సార్ మీరు కలవగలరా అన్నారు. వెళ్ళాను నేను ఆయన ఆఫీస్కి.
హ్మ్. హ్మ్.
వెళ్తే నేను మామూలుగా మీ దాన్ని ఏమంటారు సంచలనాల కోసం చేస్తారనుకున్నాను, మీరు చాలా బాధ్యతగా చెప్పారు. ఏం చేస్తే పరిష్కారం అవుతుందో చెప్పండి, మీ వైపు నుంచి మీరు చెప్పే సజెషన్ నేను కూడా దీన్ని ఫాలోఅప్ చేస్తాను అన్నారు.
అది. హ్మ్. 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 హ్మ్.
నేను చెప్పా, సార్ ఇప్పుడు నేను తిరిగా దానికోసం వారం 10 రోజులు పాటు తిరిగా, ఎట్లా పట్టాలి ఇదే అనేటటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అక్కడ గమనించిన తర్వాత నేను కనిపెట్టింది ఏంటంటే, లంచం ఇస్తే పని అవుతుంది తప్పించి మామూలుడికి పని అవ్వదు.
హ్మ్.
నేను ఇప్పుడు ఓ సర్టిఫికేట్ కావాలని పంచాయతీ ఆఫీస్కి వెళ్ళగానే తీసుకోవడానికి ఒక మనిషిని పెట్టండి. అక్కడ ఏం చేస్తున్నారు, ఈ కుర్చీలో లేకపోతే ఆ కుర్చీలో అని వాళ్ళే చెప్పి మనల్ని తిప్పి ఏడిపిస్తున్నారు.
హ్మ్.
అదే డబ్బులు ఇస్తే మనం ఎవరి దగ్గరికి తిరగక్కర్లా వచ్చేస్తుంది సర్టిఫికేట్.
హ్మ్. అవును. హ్మ్.
అదే ఎక్కడ ఇవ్వాలో తెలియాలి కదా పబ్లిక్కి. అక్కడ ఒక రిసిప్ట్ తీసుకుని ఒక రిసిప్ట్ ఇచ్చాడు.
హ్మ్.
నేను మీకు అప్లికేషన్ ఇచ్చాను, మీ అప్లికేషను ఒక టైం పెట్టండి, బౌండ్ వారం రోజుల, 10 రోజుల, 15 రోజుల, అర్జెంట్ కావాలన్న వాళ్ళకి 2 రోజుల్లో ఇచ్చేటట్టు, లేదన్నప్పుడు 10 రోజులు ఇస్తారు, 15 రోజులు పడద్దో మీరు చూసుకోండి మీ టైం వెసులుబాటు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఆ రోజు నాది అయ్యాక వచ్చినప్పుడు నాకు ఎయిదర్ ఎస్ are no అంటే సర్టిఫికెట్ ఇవ్వడమా రిజెక్ట్ చేయడమా చెప్పండి.
హ్మ్. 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 హ్మ్.
రిజెక్ట్ అయితే కాజ్ ఆఫ్ రిజెక్షన్ చెప్పండి, ఇచ్చేటట్టయితే నా సర్టిఫికెట్ ఇచ్చేయండి.
అవును. హ్మ్.
ఇది చేస్తే ఎవరికో లంచం ఇవ్వడం ఎందుకు, ఎవరి దగ్గర తిరగడం ఎందుకండి అన్న.
హ్మ్.
మంచి పాయింట్ చెప్పారండి మీరు, నేను దీన్ని పరిష్కరిస్తా అని చెప్పారు. చెప్పి కరెక్ట్గా ఒక నెల తర్వాత మీరు ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను వెళ్తే ఒక రిసెప్షన్ ఉంది అక్కడ.
హ్మ్.